బాబీ సుభద్రతో ఇలా అంటూ ఉంటాడు, మా అమ్మని ఎవరైనా ఏమైనా అంటే నేను ఊరుకోను, మా అమ్మని ఎవరైనా ఏమైనా అంటే నేను తట్టుకోలేను, నాకు చాలా కోపం వస్తుంది అని చెప్పి అంటాడు. అది వినగానే సుభద్ర ఇలా అంటూ ఉంటుంది, ఒరే నీకు మీ అమ్మ మీద అంత ప్రేమ ఉంది కానీ మీ అమ్మకు నీ మీద ప్రేమ లేదురా, నువ్వే ఎంతసేపు అమ్మ అమ్మ అంటూ ఆ స్వరాన్ని ఆరాధిస్తున్నావు, మీ అమ్మకు మాత్రం నీ మీద ప్రేమ లేదు, ఆ సన్నిగాడి మీద అయితే చాలా ప్రేమ ఉంది అని చెప్పి సుభద్ర అంటుంది. అది వినగానే బాబీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడ ఉన్న సుభద్ర ఇలా అంటూ ఉంటుంది, నిన్న బర్త్డే పార్టీలో చూసావా, మేము నిన్ను ఎన్ని మాటలన్నా సరే మీ అమ్మ ఒక్క మాట కూడా మాకు ఎదిరించలేదు, నిన్ను ఏమాత్రం ఓదార్చలేదు. అదే సన్నీని ఒక మాట అనేసరికి సన్నీని దగ్గరకు తీసుకొని కౌగిలించి కన్నీళ్లు పెడుతూ తనైతే సన్నీని ఓదార్చింది. నువ్వు మనం ఇక్కడ ఉండవద్దు వెళ్ళిపోదామని అన్నా సరే మీ అమ్మ నీ మాట వినకుండా సన్నీ మాటే వింటూ సన్నీతో పాటు కలిసి ఇక్కడే ఉంటానని సన్నీ సన్నీ మాటే అయ్యేలా చేసింది. చూసావా, నీకు అర్థమవుతుందా, నువ్వు అప్పుడు జుబైనల్ హోమ్లో ఉన్నప్పుడు ఏ మీ అమ్మ లాయరే కదా, నిన్ను విడిపించుకోవచ్చు కదా, నిన్ను విడిపించకన్నా ఇక్కడ మా ఇంట్లో ఉండి సన్నీకు సేవలు చేస్తూ ఉండిపోయింది, నిన్ను జుబైనల్ హోమ్లో ఉంచేసి ఇక్కడ సన్నీతో పాటు కలిసి ఉండిపోయింది. నీ మీద కన్నా సన్నీ మీద ఎక్కువ ప్రేమ ఉందని మేమందరం అనుకుంటున్నాము. అసలు కొడుకు అని చెప్పాలంటే వాడేంట్రా, నువ్వు అసలు కొడుకువే కాదు, మీ అమ్మ నిన్నెప్పుడూ ప్రేమగా చూడలేదు అని చెప్పి సుభద్ర అంటూ ఉంటుంది. ఆ మాటలు విని బాబీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అవును ఇదంతా నిజమే కదా, నిజంగానే మా అమ్మకు నాకన్నా సన్నీయే ఎక్కువ అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక సుభద్ర అయితే బాబీని అలా మాటలతో కప్పిపుచ్చి తన మనసునైతే మార్చాలని చూస్తుంది. ఇక బాబీ చాలా సీరియస్ అవుతూ ఉంటాడు. Please subscribe our channel.